మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఎనిమిది. నేను ఈ దండును తరిమిన ఎడల యెహోవా యొద్ద దావీదు విచారణ చెయ్యగా, నేను ఈ దండును తరిమిన ఎడల దానిని కలుసుకొందునా అని యెహోవా యొద్ద విచారణ చెయ్యగా, యెహోవా తరుము నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ, చెప్పండి చెప్పండి, తప్పక నీ వారందరినీ దక్కించుకొందువని యెహోవా సెలవిచ్చెను. తప్పట్లు కొడుతూ దేవుడి నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మోషే సారీ దావీదు కొరకు కొన్ని విషయాలు ఏంటంటే, మొట్టమొదటిగా ఏమొచ్చిందంటే శ్రమ, పోరాటం. ఒక యుద్ధములోకి తీసుకొని వెళ్ళారు, అక్కడ అవమానం ఎదుర్కొన్నాడు. యుద్ధం చేద్దామని వెళితే అక్కడున్న కొంతమంది అంటున్నారు, ఇక్కడ వద్దు నువ్వు వెళ్ళిపో అంటున్నారు. బాధతో అవమానంతో, ఇదేంటి నేను యుద్ధం చేయలేనా, నేనేమన్నా వాళ్ళు మోసం చేస్తానా, వీళ్ళ వైపుండి అవతల వైపుకి పక్షంగా నేను ఏమైనా యుద్ధం చేస్తానా, నేను ఎప్పుడు అన్యాయస్తుడిగా లేను కదా, నేను న్యాయమే చేస్తాను కదా, మరి ఎందుకు వీళ్ళు నమ్మలేదు, యుద్ధ భూమిలోకి వెళ్ళిన తర్వాత ఒక చెడ్డ వ్యక్తిగా చూసి నన్ను నా దండుని ఎందుకు పంపించేశారు అని అవమానం ఎదుర్కొని బాధతో తిరిగి వచ్చాడు. అదొక శ్రమ అనుకొని ఇంటికి వచ్చేటప్పుడు జరిగిందేంటి, వాళ్ళు ఉన్న ఊరంతా ఎవరు, సిల్కక్ అంతేనా, ఆ ప్రాంతం అంతా కాలిపోయింది. మొత్తం వాళ్ళు వస్తున్నప్పుడు అగ్నిమంటలు కనపడుతున్నాయి, బూడిద కనపడుతుంది, వస్తువులన్నీ కాలిపోయినాయి. సరే ఇల్లు కాలిపోతే కాలిపోయినాయి, కొన్ని కొన్ని వస్తువులు కాలిపోతే కాలిపోయినాయి. నా భార్య ఎక్కడ, మా పిల్లలు ఎక్కడంటే పిల్లలు కనిపించట్లేదు, భార్యలు కనిపించట్లేదు, బంగారం కనిపించట్లేదు, వెండి కనిపించట్లేదు, అన్నీ కోల్పోయారు. అసలు మొత్తం శూన్యమైపోయింది. సరే ఆ పక్కన అలా ఉంటే అప్పుడు దాకా సపోర్ట్ మొత్తం ఏమని కోల్పోయి చెప్పండి, అవమానం ఎదుర్కొన్నాడు. జాగ్రత్తగా వినండి, అవమానం ఎదుర్కొన్నాడు, ఆ బాధతో వచ్చాడు. ఇంటికి వచ్చేటోడికి వారి నివాసం ఉన్న ఇల్లులన్నీ కాలిపోయినాయి. రెండోదిగా చూస్తే వాళ్ళు సంపాదించుకున్న ఆస్తుపాస్తులన్నీ శత్రువు ఎత్తుకుపోయాడు. మూడోదిగా చూస్తే తనకి కలిగిన భార్యని పిల్లలు కూడా శత్రువు ఎత్తుకుపోయాడు. ఏమీ లేదండి. ఎలా వచ్చేసాడు చెప్పండి? అప్పుడు దాకా అన్నీ ఉన్న వ్యక్తి ఎలా వచ్చేసాడు చెప్పండి? జీరో. మొత్తం ఇంచుమించు కొన్ని రోజుల్లోనే, ఒక వారములోనో ఒక పది రోజుల్లోనో మొత్తం జీరో అయిపోయాడు వ్యక్తి. ఏమైపోయాడు? మొత్తం జీరో అయిపోయాడు. అన్నీ కలిగిన వ్యక్తి, భార్య పిల్లలు అన్నీ కలిగిన వ్యక్తి ఒంటరుడు అయిపోయాడండి ఒక పది రోజుల్లో. ఏమైపోయాడు? ఒంటరి వ్యక్తి అయిపోయాడు. అలాని ఇతనైనా పొరపాటు చేశాడా? అపరాధం చేశాడా? దేవుడికి విరోధంగా ఉన్నాడా? లేదు. భక్తుడు, అభిషక్తుడు, ప్రార్థనాపరుడు. రోజుకి ఏడు సార్లు ఏ పని ఉన్నా కూడా దేవుడి పాదాలు పట్టుకుని ఏడు సార్లు ప్రార్థన చేసే అనుభవం కలిగిన వ్యక్తి. వాక్యాన్ని చదవడం కాదు, ధ్యానించే వ్యక్తి అట. చదవడం వేరు, ధ్యానించడం వేరు. ధ్యానించే వ్యక్తి అంటే ఎంత చదువుతున్నాడు అంతకంటే అధికంగా దేవారాత్రులు పడుకున్న, కూర్చున్న, నిలబడిన వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాడట.
అంత పరిశుద్ధుడికి, అంత అభిషక్తుడికి, అంత ప్రార్థనా పరుడికి ఏంటి కష్టం? ఈరోజు మీరు మీలో ఉన్నారా? అవమానం ఎదురవుతుంది, సడన్గా ఉన్నాయన్నీ కోల్పోతాం. అసలు ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు. నువ్వు ఉన్న స్థితిలో నీకు ఎలా ఉంటుందంటే మొత్తం అంతా శూన్యమే కదా. సరే, ఈ పోరాటాలు ఒక పక్కన ఉన్నాయనుకుంటే, ఈ లోపల తన దగ్గర ఉన్న పనివారు, భార్య, పిల్లలు వాళ్ళు కూడా కోల్పోయారు. కనీసం వారన్నా సపోర్ట్ చేస్తారంటే దావీదుని అప్పుడు దాకా ప్రేమించారు. మా తండ్రి అన్నారు, మా తండ్రి అన్నారు, మా నాయకుడు అన్నారు. అయ్య బాబా, ఆయన లేకపోతే మాకు బ్రతికే లేదని ఉన్నయన్నీ విడిచిపెట్టి ఆయన దగ్గరకు వచ్చేసారు. వచ్చిన వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు అంటే గత కాలంలో కొన్ని అప్పులతో ఉన్నవారట ఆయన దగ్గరకు వచ్చారట. అప్పులన్నీ తీర్చబడ్డాయంట. అలాంటి వారు దావీదు ద్వారా మేలు పొందుకొని ఏవేవో విడిచిపెట్టి దావీదు దగ్గరకు వచ్చి ఎంతో ప్రేమ కలిగి ఉన్నారు, ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయ్యా నువ్వు లేకపోతే మాకు బ్రతికే లేదయ్యా, నువ్వు ఉంటేనే, నువ్వు యుద్ధానికి ముందు నడిస్తేనే మాకు విలువ ఉందయ్యా అన్ అన్నవారు సైతం అన్నీ కోల్పోయి ఏడ్చి ఏడ్చి వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళ చేతుల్లో రాళ్ళు కనపడుతున్నాయి. అప్పుడు దాకా పొగిడిన వారు, అప్పుడు దాకా అయ్యో దావీదు ఒక ఆత్మీయ తండ్రిగా చేసుకున్నారు దావీదు, దావీదు వారికి ఆత్మీయ తండ్రి అనుకోవాలి. అలాంటి వ్యక్తులందరూ దావీదే వేదన, దుఃఖం, బాధ, ఏడవడానికి శక్తి లేనంతగా ఏడ్చేంత కష్టాలతో అతను బాధపడుతుంటే అసలు బయటికి వెళ్ళి చూద్దామంటే వాళ్ళు ఏం పట్టుకున్నారట? ఆత్మీయ కుమారుడు చేతిలోనో ఆత్మీయ కుమార్తె చేతిలోనో ఏముంది చెప్పండి? ఎందుకారా అయ్యా? కొట్టడానికి, గాయపరచడానికి, కొట్టి గాయపరచడానికంట. అసలే గాయాలతో ఉన్నాడు, అసలే వేదంతో ఉన్నాడు, అసలే హృదయం అంతా పగిలిపోయిన స్థితిలో ఉంది. కానీ బయటికి వెళితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గత కాలంలో వారికి చేసిన దావీదు చేసిన ఉపకారం అంతా మరిచి ఏదో వాళ్ళకి చిన్న కష్టం వచ్చిందంటే వాళ్ళు ధైర్యం తెచ్చుకోకుండా రాయి పట్టుకొని అభిషక్తుడైన దావీదుని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారట. ఒక్కసారి ఆ స్థానంలో మనం ఉంటే తట్టుకోగలమా? ఈరోజు మీ బంధువులు లేరా? మీ స్నేహితులు లేరా? మీ సమీపస్తులు లేరా? మిమ్మల్ని ఎంతగా ప్రేమించిన వారు ఈరోజు ఇలాంటి స్థితిలో మిమ్మల్ని ఉంచలేదా? ఒకసారి ఆలోచించండి. రారా పోరా అనుకుంటే ఇష్టాసరంగా మాట్లాడుతూ రాళ్ళు పట్టుకొని కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారంట. ఏం మాట్లాడట్లేదు. వెంటనే దావీదు ఒక మాట అనాలి, నీకు చేసిన మేలు మర్చిపోయారేంట్రా? రే బాబు అప్పుల్లో వచ్చావు గుర్తుందా? వాళ్ళందరూ అప్పుల్లో ఉన్నవారు దావీదు దగ్గరికి వచ్చారని ఉంటుంది. అప్పుల్లో వచ్చావు మర్చిపోయావా? బాధలు వచ్చావు మర్చిపోయావా? కష్టంలో వచ్చావు మర్చిపోయావా? ఏ ఆశ్రమం లేదని వస్తే ఆశ్రయం ఇచ్చాను మర్చిపోయావా? చిన్న కష్టం రాగానే రాళ్ళు పట్టు నన్ను కొడతావా? ఇదేనా నీ ప్రేమ అని అనాలి. కానీ ఏం చేస్తున్నాడు తెలుసా?
ఎన్ని రాళ్ళు లేచినా కనీసం ఒక్కరు కూడా రాయి లేని వారు లేరు అని చెప్పాలి. అర్థమవుతుందా? ఒక్కరు కూడా రాయి లేని వారంటూ లేరు. ఒక్కరు కూడా దావీదును చూసి పళ్ళు కొరకని వారు లేరు. ఒక్కరు కూడా దావీదుని తిట్టలేని వారు లేరు. వాళ్ళందరినీ చూసి మరీ బిగ్గరంగా ఏడుస్తూ, అయ్యా ఇదేనా నాకు చేసిన మేలు అని అడగలేదు కానీ, ఏమీ చెప్పలేదు కానీ మౌనంగా వాళ్ళు రాళ్ళు పట్టుకునే ఉన్నారు. ఆ పక్కకి వెళ్ళిపోయి అలా కొంచెం ఎదరికి వెళ్ళిపోయి, మరి ఏ చెట్టు కనపడుతుందో ఏ ఎడారి కనపడుతుందో నాకు తెలియదు, ఏదైనా చిన్న శ్రమ వస్తే దేవుడు నాకు ఏం చేశాడండి ఇంకా ప్రార్థన చేయడానికి? దేవుడు ఏ అప్పు తీర్చాడని, ఏ కష్టం తీర్చాడని, ఏ బాధ తీర్చాడని ఎందుకు ప్రార్థన చేయడం? ఏడు సార్లు ప్రార్థన చేస్తే జవాబు వచ్చిందా? చిన్నప్పటి నుంచి ఏ పాపం మెరక్క దేవుడిని వెంబడించని ఏం జరిగింది నాకు? ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ బాధలు? వాక్యాన్ని చదవడమే కాకుండా దేవారాతులు ధ్యానించాను, ఏమైంది నాకు అని దేవుణ్ణి విడిచిపెట్టే పరిస్థితి రావాలి. కానీ ఏం చేస్తున్నాడో తెలుసా? అలాగ దూరంగా ఆ రాళ్ళు రువ్వే వారికి దూరంగా, వ్యర్థంగా మాట్లాడే వారికి దూరంగా, ఏమా కోపతాపాలతో కోపంతో అతన్ని వ్యర్థంగా మాట్లాడే ఆ మాటలు అతను చెవును పడకుండా, కోపం తెచ్చుకోకుండా, చెవును పడకుండా దూరంగా వెళ్ళిపోయాడట. నేను అంటాను, అతను దూరంగా వెళ్ళిపోతుంటే ఆయన ఒక వ్యక్తి వెంబడిస్తున్నాడు. ఎవరతను చెప్పండి? అబ్యాతాను అని ఒక సేవకుడు. నేను అనుకుంటాను అతని భార్య పిల్లల్ని అతని కుటుంబీకులు కూడా ఎత్తుకుపోయినా అతను మాత్రం ఇతను ఏడుచుకుంటూ వెళ్ళిపోతే ఆయన వెనకాల వెళ్తున్నాడంట, ఆయన వెనకాతలు వెళ్తున్నాడంట. చూడండి, దూరంగా వెళ్ళిపోయి దావీదు ఏం చేశాడో తెలుసా? మోకరించి. అసలు ఆ పరిస్థితిలో ప్రార్థనే చెయ్యలేం, మళ్ళీ చెప్తున్నాను, అసలు ఆ పరిస్థితిలో ప్రార్థనే రాదు. కోపం వస్తుంది, దేవుడి మీద కోపం వస్తుంది, దేవుడు దూషించే పరిస్థితి వస్తుంది. కానీ దూరంగా వెళ్ళిపోయాడు. శక్తి లేకపోయినా మోకరించాడు. ఏడ్చి ఏడ్చి మోకరించడానికి, దేవుడితో మాట్లాడడానికి శక్తి లేకపోయినా శక్తి కూడా పెట్టుకున్నాడు, మోకరించాడు. చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? అయ్యా, చదవండి ఆ మాట, మీకు అర్థమైందా ఇప్పుడు? ఎంతమంది ఇక్కడ ఉన్నారు? అప్పులతో ఉన్నాను, చచ్చిపోతాను. నా భర్త ద్వారా బాధ వస్తుంది, చచ్చిపోతాను. నా భార్య ద్వారా బాధ వస్తుంది, చచ్చిపోతాను. ఏదో చిన్నది వచ్చింది, చచ్చిపోతాను. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది చిన్న కష్టం వచ్చినా దేవుడిని విడిచిపెట్టేస్తున్నారు. చిన్న బాధ వస్తే దేవుడు విడిచిపెడుతున్నారు. ఈరోజు దావీదుని బట్టి నువ్వేం చేయాలంటే నేర్చుకోవాలి. నేను ఒక మాట చెప్తున్నాను, ఎన్ని కష్టం వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎంతగా యేసు దేవుడున్న ధోనిని కొడుతున్నా ఓర్చుకో, ఓర్చుకోవడానికి ప్రయత్నం చేయి. కానీ ఖచ్చితంగా ఈ శ్రమలన్నీ కూడా నీకు మేలుగా మార్చబోతున్నాడు దేవుడు. ఈరోజు ఎన్ని కష్టాలతో వచ్చావో, ఎన్ని శ్రమలతో వచ్చావో, ఎన్ని పోరాటాలతో వచ్చావో, ఇవన్నీ నీకు మేలుగా మార్చబోతున్నాడు.
చెప్పండి, మనందరికి ఇచ్చిన వాగ్దానం ఏంటి ఈరోజు? తరుంతావా? అయ్య బాబాయ్, మేము తరిమే లోపల వచ్చి మీద అడిపోతున్నాడండి అంటారు. ఎందుకు అడిపోడండి? ప్రార్థనాపూర్వకంగా వెళ్ళకపోతే. ప్రార్థనాపూర్వకంగా వెళ్ళాడు కనుక ఆడొచ్చి మీద అడిపోతలేదు. ఈ నెల ఈ నెల అని లేపేశాడు. తరుము ఏంటి చెప్పండి? పక్కన చూసి చెప్పండి. అప్పన్నా, ఆర్థికపరమైన ఇబ్బంది అన్నా, రోగమైన ఏ శత్రువు అన్నా ఏం చేయమంటున్నాడు? తరుము. దేవుడిచ్చిన వాగ్దానం ఇది, మనుషులు ఇచ్చింది కాదు. కనీసం దైవ సేవకుల ద్వారా కూడా కాదు, దేవుడే స్వయంగా దావీదుకి ఇచ్చిన వాగ్దానం తరుము. ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం. ఇప్పుడు మీరు అనొచ్చా, అప్పుడు దావీదుకు స్వయంగా దేవుడు ఇచ్చాడు కదా, మాకు స్వయంగా దేవుడు ఇవ్వాలంటే సంవత్సరాలు పడుద్ది, కుదరదు. దావీదు అంతటి అభిషేకం మనకు లేదు, అంతటి ప్రార్థన మనకే లేదు. అందుకే ఒక మధ్యవర్తిని నిలబెట్టాడు. తరుము. రెండోది, ఇప్పుడు మీరు చెప్పండి, ఖచ్చితంగా మేము ఏం చేస్తాం? తరుముతాం అని చెప్పాలి. హల్లెలూయా. ప్రార్థనలో మేము సైతాన్ని తరుముతాం, ప్రార్థనలో ఎత్తుకుపోయినంత మేము తరుముతాం చెప్పాలా? రోషం వచ్చేయాలి నీకు. రెండోది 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 ఇక్కడికి తప్పట్లు కొట్టడమే కాదు, ఇంటికి వెళ్ళి ప్రార్థనలో తరుము, మోకరించు, దావీదు వలె ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నీకు దేవుడు మేలు చేయబోతున్నాడు. మరలా సంవత్సరం ఇదే రోజుకల్లా నీ అప్పు బాధ నుంచి, నీ ఆర్థికపరమైన ఇబ్బంది నుంచి, నీ పరిస్థితి నుంచి అన్ని తారుమారు చేసి విచిత్రంగా అద్భుతకరంగా దేవుడు ఘనమైన కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. రెండో వాగ్దానం ఏంటి? ఏంటంట? దేవుడు వాగ్దానం చేస్తే నిశ్చయమా? నిశ్చయముగా. రెండో వాగ్దానం. మూడోది, నీవు వారిని తప్పక, వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, అడ్రస్ లేదు, ఫోన్ లేవు, ఏమీ లేవు, గూఢాచారులు ఎవరో చెప్పేవారు లేరు, ఏమీ లేరు. కానీ దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా వారు నువ్వు కలుసుకొని తప్పక. ఏం చెప్పండి? ఎన్ని పోగొట్టుకున్నావు? ఏం పోగొట్టుకున్నావు? ఎన్ని సంవత్సరాలుగా ఏం పోగొట్టుకున్నావు? ఈ సంవత్సరం ఏం పోగొట్టుకున్నావు? గత సంవత్సరాలు ఏం పోగొట్టుకున్నావు? అవన్నీ కూడా తప్పక నీ వారు అందరినీ, అంటే నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నువ్వు దక్కించుకోబోతున్నావు. ప్రార్థనాపరుడికి ఇచ్చిన వాగ్దానం అండి ఇది. మోకాళ్ళుండి శ్రమలు సైతం లెక్క చేయకుండా ప్రార్థన చేసే వ్యక్తికి అన్నాడు, తప్పక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీవు దక్కించుకోబోతున్నావు.